Hi, welcome to my channel. ఈరోజైతే ఈ అద్దానికి మనకి ప్లాస్టిక్ వస్తుంది కదా రౌండ్, అదైతే మొత్తం పాడైపోయింది, పగిలిపోయింది. అది మొత్తం తీసేసుకున్నాను, అద్దం సపరేట్గా తీసేసుకున్నాను. ఇక ఇదైతే నా దగ్గర థర్మాకోల్, నాకు ఫ్రిడ్జ్ లోపల ఇప్పుడు కొత్తవి ఏవైనా కొన్నప్పుడు థర్మాకోల్ అయితే వస్తుంది కదా, ఆ థర్మాకోలు దాన్ని అయితే నేను అద్దం పెట్టుకోవడానికి నేనైతే ఇలా అయితే యూజ్ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. గమ్ పెట్టేసి నేనైతే ఇలా అద్దాన్ని అయితే ఫిట్ చేసేసుకున్నాను దీంట్లో. ఇది కొంచెం ఆరే వరకు మనమైతే ఇలా ఒక గంట సేపు అయితే నేను ఉంచేసాను. ఆ తర్వాత మొత్తం ఆరిపోయింది. ఆ తర్వాత నేనైతే ఇప్పుడు ఇది టేప్ని అయితే నేను కొలిచి తీసేసుకున్నాను, ఎంత కావాలి, సైడ్లో ఎంత వస్తుంది అనేది. ఆ తర్వాత దీనికి ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇవైతే చిన్న చిన్న అద్దాలండి. ఈ అద్దాలని నేను ఈ టేప్కి రివర్స్ అండి, రివర్స్లో అయితే పెట్టేసుకోవాలి. డిజైన్ లాగా నేనైతే రెండు వరుసలుగా డిజైన్ లాగా పెట్టేసుకుంటున్నాను. అలా మొత్తం టేప్ మొత్తం అయితే మనం సెట్ చేసుకోవాలి ఈ చిన్న చిన్న అద్దాలని నీట్గా. ఇక మొత్తం ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనకి సైడ్లో నేనైతే సైడ్లో అతికిచ్చేస్తాను. ఇక మనకి గమ్ ఏం అవసరం లేదండి దీనికి, ఆల్రెడీ మనం టేప్కి పెడుతున్నాం కాబట్టి దీనికి గమ్ అనేది అవసరం లేదు. చూడండి, ఇలా అయితే మొత్తం అతికించాలి. ఇది మనం తిప్పి చూస్తే మనకి అద్దాలు చాలా అందంగా నీట్గా కనపడతాయి. ఇలా మొత్తం టేప్ మొత్తం రెడీ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం రెడీ చేసేసుకొని చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఇక దీన్ని అయితే మనం ఈ థర్మాకోల్కి అద్దానికి రెండింటికి కలిపి పెట్టేసేయాలి. ఇట్లా మనకి అద్దం కూడా దీంట్లో మన టేప్తో అద్దానికి థర్మాకోల్కి రెండింటిని కలిపి టేప్ పెట్టేస్తున్నామండి. చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా కొంచెం అద్దం మీదకి వచ్చేటట్టు పెట్టాలి. ఇక అయితే ఇప్పుడు రెండో వైపు కూడా మొత్తం నేను అద్దాలు అయితే ఇలా డిజైన్ చేసేసుకున్నాను. ఇక వీటిని కూడా సేమ్ అట్లానే ఫస్ట్ ఎలా పెట్టామో అట్లానే థర్మాకోల్కి అద్దానికి కలిపి పెట్టాలండి. ఇక పై వైపు కూడా ఏదైనా ఇలానే అద్దం డిజైన్ వస్తే బాగుంటుంది. ఇంక ఇది ఖాళీగా ఉంది, పైన వైపు కూడా నేను ఇలానే రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. సేమ్ అలానే పెట్టేశాను. చూడండి, కింద వైపు అయితే ఒక వరుసనే పెట్టాను. రెండు వరుసలుగా మొత్తం అద్దం ఫస్ట్ ఎలా రెడీ చేసుకున్నానో అలా చేసుకొని పెట్టుకున్నా బాగుంటుందండి. నాకైతే అద్దాలు తక్కువ ఉన్నాయని నేను ఒక వరుసే పెట్టేశాను. ఇక ఇక్కడైతే నేను థ్రెడ్ కట్టాను పైన, మనం ఏదైనా మేకకు పెట్టడానికి, లేదంటే థర్మాకోల్కైనా మనం హోల్ పెట్టేయవచ్చు, డైరెక్ట్గా మనం వాల్కి మేకుల్లో పెట్టేయవచ్చు, అట్లా అయినా చేసుకోవచ్చండి. ఇక నా అద్దం నచ్చితే మీరు ఇలా రెడీ చేసుకోండి, పాత అద్దాలు మీ దగ్గర ఉంటే. ఇక నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.